ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నామని రేవంత్ చెప్తుండు. రాష్ట్రంలోని నేతల ఫోన్లు ట్యాప్ ట్యాప్ చేస్తుండు. హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మిస్ వరల్డ్ పోటీలకు వచ్చిన వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసిండ్రు. అర్ధరాత్రి My Home ఏది My Home భుజాలకు రేవంత్ ఎందుకు వెళ్ళిండు? రేవంత్ రెడ్డి చరిత్ర అంతా నాకు తెలుసు. భార్యాభర్తల మాట్లాడుకునే ఫోన్లను సైతం వింటుండు. నా ఫోన్ నా సత్యమని ఫోన్ ట్యాప్ చేస్తుండ్రు. దీనిపై ఫిర్యాదు చేస్తే ఎందుకు కేసు నమోదు చేయలే? మంత్రులు మాట్లాడుకునే మాటలు వింటుండ్రు. సీఎం రేవంత్ రెడ్డిపై పాడి కౌశిక్ రెడ్డి ఆగ్రహం. ఖాతం. ఈ మొగోడు చెప్పిండు, ఈ మొగోనికి సమాధానం చెప్పుర్రు, ఇక మీరే చెప్పుర్రు. ఫోన్లు అయితే ట్యాప్ అవుతున్నాయి. ఇది థౌజండ్ వన్ పర్సెంటేజ్. ఇది నేను చెప్పిన మాట కాదు, తెలంగాణలో ప్రశ్నించాలని ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరూ చెప్తున్న ముచ్చట. ఫోన్లు అయితే ట్యాప్ అవుతున్నాయి, ఫోన్లు ట్యాప్ అయిపోతున్నాయి, ఇదైతే వాస్తవం. అర్ధరాత్రి ముఖ్యమంత్రి ఏడిపోయింది హీరోయిన్ మొన్నటిదాకా కేటీఆర్ మీద కూడా ఏడ్తిరి కదరా, ఎవరు సోషల్ మీడియా సన్నాసులారా ఏడ్తిరి కదరా, మరి దీనికి సమాధానం చెప్పుర్రి. మన ముఖ్యమంత్రి ఏడుకో వేండట, అక్షరాల ఆరోపణ చేసింది సామాన్యుడు నాలంటోడు మనము కాదురా నాయన. మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు ఆయన, హుజురాబాద్ నియోజకవర్గ ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే ఆయన. ఆయన ఏమంటాడంటే నా దగ్గర సీసీ ఫుటేజ్ అంతున్నది, అర్ధరాత్రి My Home దగ్గరికి ఎందుకు పోయిండు, ఆ భూమి ఆ My Home విల్లాల దగ్గరికి ఎందుకు పోయిండు చెప్పమంటాడు. పాడి కౌశిక్ రెడ్డి అడుగుతుండు. ఇక బుద్ధిజీవుడు చెప్పుర్రి దీనికి సమాధానం, ఆలోచించుర్రి. నేను నేననలే మాట, మా ప్రజలు అంటలేరు, మా ఎమ్మెల్యే సాప్ అంటుండు. నా దగ్గర మొత్తం చిట్టా ఉంది అని చెప్తుండు. వాళ్ళ భార్య ఉన్న ఆయన మాట్లాడే ఫోన్లు వింటా అన్నట్టు, అందరి ఫోన్లు వింటాడు. ఏముంటుంది అలా, ఏముంటుంది అలా? భార్య భర్తలు కూడా మాట్లాడుకోవద్దా? ఇక చూడు, ఇంతకంటే దారుణం ఏముంటుంది? రేవంత్ రెడ్డికి సంబంధించిన చిట్టా మొత్తం పాడి కౌశిక్ రెడ్డి దగ్గర ఉన్నది. ఆయన నిన్న కూడా చెప్పింది నాకు. ఆయన ఆరోపణ చేసిండని మీరు అనుకుంటారు, కానీ ఆయన భయంకరమైన ఆరోపణ చేసిండని నేనంట. అందులో ఇక ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరిగే ఎపిసోడ్ అది.